నూతన సంవత్సర శుభాకాంక్షల వేడుకలను జరుపుకుంటున్న తరుణంలో ప్రముఖ సైకాలజిస్ట్, మోటివేషన్ స్పీకర్, న్యాయవాది అయినటువంటి Satya human rights advocacy advisory తమ యొక్క వ్యక్తిత్వ వికాస అభివృద్ధిని ఎలా చేసుకోవాలని విద్యార్థులకు ఒక సెషన్ చెప్పడం జరిగింది. ఈ సెషన్లో self confidence, self motivation, emotion protection, child protection, educational rights మరియు తల్లిదండ్రుల సమస్యలకు సమాధానాలు, ఉపాధ్యాయుల యొక్క సలహాలు, సూచనలను వివరిస్తూ స్కూల్ విద్యార్థులతో చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Satya human rights, Karim Baba human rights organising officer Pragath, Hanumakonda జిల్లా హ్యూమన్ రైట్స్ అధ్యక్షులు, స్కూల్ ప్రిన్సిపల్ కృష్ణకుమారి మరియు విద్యార్థి బృందం పాల్గొన్నారు.
ఊరికి అసలు మాట్లాడను, డబ్బులు ఇస్తే అసలు మాట్లాడను. నా పిల్లలు బాగుండాలి సార్, ఈ కొత్త సంవత్సరంలో నా పిల్లల్లో ఒక మంచి మార్పు రావాలి, దానికోసం ఎన్నో రోజుల నుంచి మేము వెయిట్ చేస్తున్నామని ప్రిన్సిపల్ మేడం నిన్న నైట్ 10 o'clockకి ఫోన్ చేసినట్టున్నారు. నైట్ 10 o'clockకి ఫోన్ చేసి అక్కడ 100 మంది, ఆ 100 మందికి ఓకే అయితే నాకు ఏ టైం అయినా ఓకే అని. సో క్షమించాలి మేడం, 20 నిమిషాలు లేట్ అయింది, ఏమనుకోవద్దు. ఓకే సరే. ఇంకా రోజ్ ఫ్లవర్కి లోటస్కి difference.
Lotus వాటర్లో తీసినప్పుడు సేపు ఉండి క్లోజ్ అయిపోయింది.
Very good, very good. Give her big hand. Spandana, what's your father name?
Vijender sir.
Mother name?
Jyothi sir.
Which class you're studying?
Second MPC.
What's your school name?
PSG WREIS.
Very good. Sit down. From India. I'm Jhansi from India. ఆ స్టేజ్కి వెళ్ళాలి మీరు. I'm Pravalika from India. I'm Ramya from India. ఆ స్టేజ్కి వెళ్ళాలి. అందుకే ఈరోజు నేను ఇంత దూరం వచ్చింది. ఇండియాని మీరు రిప్రజెంట్ చేసేంత స్థాయికి మీరు ఖచ్చితంగా మీరు వెళతారు. వెళ్ళిన రోజున మళ్ళీ నేను మీకు గుర్తుంటాను. Just remember my words. God bless you all. ఇప్పుడు అసలు ఈ క్వశ్చన్ ఎందుకు అడిగాను? రోజ్ ఫ్లవర్కి లోటస్కి ఉన్న డిఫరెన్స్. ఓకే, కామన్ కేటగిరీస్ చూద్దాం. రెండు అబ్జర్వేషన్ చూడండి. ఇక్కడ ఒక పనిని కానీ ఒక యాక్టివిటీని కానీ ఏదైనా ఒక విషయాన్ని మాట్లాడుతున్నప్పుడు, ఒక వ్యక్తిని అంచనా వేస్తున్నప్పుడు, ఏదైనా ఒక సబ్జెక్ట్ కోసం డిస్కస్ చేస్తున్నప్పుడు మన మైండ్ సెట్ ఎలా ఉండాలి? ఈ ఇయర్లో మీరు నేర్చుకోబోయే అతి ముఖ్యమైన కాన్సెప్ట్ ఇది ఈరోజు నేను చెప్పేది మీకు. ఓకేనా? ఫస్ట్ కామన్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయి? రోజుకి కలువ పువ్వుకి, గులాబీ పువ్వుకి కలువ పువ్వుకున్న common factors. Both are flowers, both are from the plants, both are need water, both are need mud, both are having petals, both are having leaves, Stem, everything is common factors. No different factors చూద్దాం. రోజ్ ఫ్లవర్కి డైరెక్ట్గా వాటర్లో ఉంటే కుదరదు, కానీ లోటస్కి ఉంటుంది. కంప్లీట్గా వాటర్లో ఉన్న ఏం కాదు. ఇక్కడ వరకు ఓకే. ఎవరో అని చెప్పారు పెటల్స్ చాలా చిన్నగా ఉంటాయి, ఇది పెద్దగా ఉంటాయి, ఇవన్నీ ఓకే. బీయింగ్ అయిన సైకాలజిస్ట్ మనం ఎలా ఆలోచించాలి అంటే, అసలు రోజ్ ఫ్లవర్స్ బురదలో ఉంటుంది కదా, బురదలో ఉన్న ఫ్లవర్తో తోటలో పూసే గులాబ్ పువ్వుతో కంపారిజన్ కరెక్టేనా? అక్కడ స్టార్ట్ అవ్వాలి ఇన్వెస్టిగేషన్. కాదు, అసలు is this the right question? అలా కంపేర్ చేస్తే దొరుకుతుంది కాబట్టి అందరూ దాన్నే ఇష్టపడుతూ ఉంటారు. మంచి స్మెల్ వస్తుంది కాబట్టి, ఫ్రాగ్రెన్స్ బాగుంటుంది కాబట్టి అదే అందరికీ కావాలి, రైట్? అప్పుడు కలువ పువ్వు అనేది ఏమవుతుంది? దాని వాల్యూని కోల్పోతుంది. కానీ బీయింగ్ అయిన సైకాలజిస్ట్, ఒక ఉమెన్గా, ఒక గర్ల్గా మీ ఆలోచన ఎలా ఉండాలి అంటే, సత్య ఫ్రమ్ హ్యూమన్ రైట్స్ చెప్పారు కదా, ప్రతి దానికి ఒక వాల్యూ ఉంటుంది, దీనికి ఏదో వాల్యూ ఉండే ఉండి ఉండాలి. లేకపోతే అది భూమి మీద ఎగ్జిస్ట్ అవడమే వేస్ట్. ఒకటి ఈ భూమి మీద పుట్టింది అంటే దానికి ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. ఆ గొప్పతనం చాలా గొప్పది ఉంటుంది, అది తక్కువ ఎక్కువ అనేది ఏది ఉండదు. కానీ మీరేమనుకుంటారంటే మీకు తెలిసిన నాలెడ్జ్తో ఇది తక్కువ ఇది ఎక్కువ అనుకుంటారు. సో ఇక్కడ మరి ఈ యొక్క లోటస్ యొక్క గొప్పతనం ఏంటి? ఎంత కంపేర్ చేసినా సరే, ఇందాక చిటికిన వేలు కంపేర్ చేసాం, లాస్ట్కి వచ్చేసేసరికి చిటికిన వేలే గొప్పదని తెలిపోయింది, రైట్? అలానే ఇప్పుడు ఈ యొక్క లోటస్ ఫ్లవర్స్ మనం చెక్ చేస్తే చూడండి, అది ఉండేది బురదలోనే, రైట్? దాన్ని ఎవరు తలలో పెట్టుకోరు. ఇవన్నీ minus points from the lotus side. అది ఉండేది బురదలోనే, ఎక్కువ వాటర్ ఉండాలి, దాన్ని తీయాలన్నా అదే బురదలో మనం వెళ్ళాలి. కానీ నాకు తెలిసినంత వరకు వినాయక చవితి వచ్చినా దసరా వచ్చినా దేవుడి దగ్గర పెట్టేది మాత్రం లోటస్ ఫ్లవరే. అది మీ ఎడ్యుకేషన్ మీద ఎఫెక్ట్ పడుతుంది, మీ కెరీర్ మీద మీకు ఎఫెక్ట్ పడుతుంది. మీలో 10 మందికి ప్రాబ్లం ఉంటే ముగ్గురు లాస్ అవుతారు, 7 మెంబర్స్ సక్సెస్ అవుతారు. మీలో 7 మెంబర్స్కి ప్రాబ్లం ఉంటే 10కి 10 మంది లాస్ అయిపోతారు. Got it? Now going back to the milk history. So మన ఫ్రెండ్స్ మనతో ఎలా ఉండాలి, మనం మన ఫ్రెండ్స్తో ఎలా ఉండాలి అంటే, మన ఫ్రెండ్స్ కొంచెం అమాయకులైనా సరే, వాళ్ళకి ఏమీ తెలియకపోయినా సరే, మీరు స్వచ్ఛమైన పాలైతే, వాళ్ళకి ఏమీ తెలియని నీళ్ళు అయితే వాళ్ళని మీతో కలుపుకోండి, మీరు పాలల్లా ఉండండి.
మీ ఫ్రెండ్ తెలియక తప్పు చేసి మీ పాలల్లో వాడు కొంచెం సాల్ట్ కలిపితే మీరేదో విరిగిపోయినట్లు, ఎందుకు పనికిరానట్లు బాధపడాల్సిన అవసరం లేదు. మీ తెలివితేటలతో, మీ ఆలోచనలతో అందులో కొంచెం షుగర్ వేసి దాన్ని కళాఖండంగా దాన్ని మార్చి మళ్ళీ 10 మందికి ఒక మంచి స్వీట్ లాగా మళ్ళీ మీరు బయటకు రావాలి. అంతేగాని మీరు కరప్ట్ అయిపోకూడదు, మీరు చెప్పిన మాటలు వినకూడదు. మీకు ఎవరైనా తప్పుడు మాటలు చెప్పినా, చెప్పుడు మాటలు చెప్పినా సరే మీలో నా స్వీట్నెస్ తగ్గకూడదు. Got my point? లేదు సార్, వాడు సాల్ట్ వేయలేదు, ఏమీ చేయలేదు, తీసుకొచ్చి ఇంకోటి ఏదో కలిపాడు, రాత్రి రాత్రి ఏదో చిన్న స్పూన్ వేసి నాకు కలిపాడు, నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. కంగారు పడకు, టెన్షన్ పడకు. మార్నింగ్ లేచేటప్పటికి మంచి తోడుకున్న గడ్డ పెరుగులా తయారవుతుంది. Again you have the same value as a milk. What is the milk packet value? Half litre. Half litre milk ఎంత? హాఫ్ లీటర్ కర్డ్ ఎంత?
40 rupees.
Both are same. మీరు హాఫ్ లీటర్ కర్డ్ ప్యాకెట్ తీసుకున్నా, హాఫ్ లీటర్ మిల్క్ ప్యాకెట్ తీసుకున్నా, బోత్ are same. అంటే if you are really a pure milk, మీరు గనక స్వచ్ఛమైన పాలల్లో ఉండగలిగితే no one can spoil your life. You should be able to observe everything in the world. Got my point now? Then where are the claps? ఇంకో point. Got my point now? మీ అంతటి మీరు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తారో, ఎస్ నాకు ఇది ఇంతే తెలుసు, I'm accepted, అప్పుడు రిమైనింగ్ ఇంకేం చేయాలనేది మన టీచర్స్ కానీ, పేరెంట్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ చూసుకుంటారు. Got my point? Yeah. ఒక చిన్న మాటతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఎప్పుడో చిన్నప్పుడు చదివాను, ఆల్మోస్ట్ ఒక 18 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. తద్దిజం తరితాం తిజం తరితాం తిజం తరి తగదిజం తరితాం తిజం తరితాం తిజం తరి తగణకజను తగదిగ తదిగిణత తగ తదిగిణత తదిగిణ తగిణి తగ గిణతం. ఇది నేర్చుకోవడానికి ఎంత కష్టపడి ఉంటారమ్మా? ఒక్క అక్షరం మిస్ అవ్వకుండా, ఒకటి ఫ్లో పోకుండా, అదే ఫ్లోలో ఒక్క అక్షరం మిస్ చేసినా ఈ ఫ్లో వస్తుందా? రాదు కదా. ఒక్క అక్షరం త అనే ఒక పదాన్ని, ఒక్క అక్షరాన్ని ఒక్కసారి మిస్ చేసినా ఆ ఫ్లో వస్తుందా మనకి? అలానే మన లైఫ్లో కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళని అప్పుడప్పుడు మనం కోపంలోనో బాధలోనో మిస్ చేస్తూ ఉంటాం. అప్పుడు లైఫ్లో హ్యాపీనెస్ అనే ఫ్లో పోతుంది. అర్థమైందా మీకు? మీకు ఏదైనా అర్థమైనా, మీకు నచ్చినా గట్టిగా క్లాప్స్ కొట్టండి.
ఇప్పుడు మీరు అందరూ కలిపి క్లాప్స్ కొట్టారు కదా. I'm Indian military bomb squad officer కదా. మిలిటరీలో మేము క్లాప్స్ కొడితే ఎలా ఉంటుందో తెలుసా? Clap it once again. 1 2 1 2 3 1 2 1 2 3 1 2 1 2 3. जान भी देंगे, खून भी देंगे, देश की मिट्टी कभी न देंगे. 1 2 1 2 3. Left right left left right left left right left. This is called discipline, unity. చేతికి చాలా సంబంధం ఉంటుంది. క్లాప్సే కదా అని మీరు అనుకుంటే ఆ జోష్ రాదు. అదే పని అందరూ కలిపి చేస్తే ఎంత బాగుంది చూసారా? జాన్ భీ దేంగే ఖూన్ భీ దేంగే దేశ్ కా మిట్టి కభీ న లేంగే. నా ప్రాణాలనైనా ఇస్తాను, నా రక్తాన్నైనా చిందిస్తాను, కానీ నా దేశంలో పిడికిలి మట్టి మాత్రం నేను ఇవ్వను. లెఫ్ట్ రైట్ లెఫ్ట్ అలా ముందుకు నడుస్తూనే వెళ్ళిపోతూ ఉంటారు కిలోమీటర్లు కిలోమీటర్లు యుద్ధాలు చేసుకోవడానికి. అటువంటి దేశంలో పుట్టాం మనం. సో మీలో గనక యూనిటీ లేకపోతే ఎందుకు సార్ ప్రతి దాంట్లోనూ ఏదో ఒకటి ఆలోచిస్తున్నాను? మీరు చూసారా? మీరు మాట్లాడే మాటల్లోంచి ఒక పదం తీసుకున్నా, మీరు కొట్టిన క్లాప్స్లోంచి ఇంకో పదం తీసుకున్నా, మీ ఆలోచనలోంచి ఒకటి. అంటే మీరు ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ నిలబడినా, ఎక్కడ ఆలోచిస్తున్నా, ఎక్కడ మాట్లాడుతున్నా అందులో something is there, we should accept it. ఇలానే వెళ్ళండి, ఇలా వెళ్ళొద్దు అంటారు టీచరు. ఇలా వెళితే ఏమవుతుంది టీచర్? ఫస్ట్ నువ్వు ఓకే అని యాక్సెప్ట్ చేసి కనుక టీచర్ చెప్పినట్టు వెళ్ళావే అనుకో, నీకు ఒక కొత్త విషయం తెలుస్తుంది. మీరు కనుక అది యాక్సెప్ట్ చేయకుండా ఏం కాదు పద ఇలా పోదాం, go, nothing will happen. Destination is same, destination is same. When you go from the left side, when you go from the right side, same destination. కానీ నేను చెప్పినట్టు నడిస్తే, ఉపాధ్యాయులు చెప్పినట్లు నడిస్తే, we are always in the comfort zone. Got it? కానీ ఎవ్వరు ఆ పాయింట్ గురించి చెప్పరు. మీకు తెలిసిన కొన్ని విషయాలని మీకు ఇంతే తెలుసు, దీన్ని ఇలా కూడా తెలుసుకోవచ్చు అని ప్రూవ్ చేయనా? ఇంట్లో అందరికీ పాలు ఉంటాయి కదా, అలానే ఉంటాయి, రైట్? అదే పాలల్లో కొంచెం సాల్ట్ వేస్తే ఏమవుతుంది? విరిగిపోతాయి. విరిగిపోయి అక్కడితో పాలు పనికొస్తాయా, పనికిరావా? పనికిరావు. కానీ దాన్ని మనం బాగా వేడి చేస్తే అది మళ్ళీ కలాకండ్ అవుతుంది, అవునా? అందులో కొంచెం షుగర్ వేస్తే, అంటే విరిగిపోయిన మన మనస్సుకి ఏం చేస్తే ఆ తీయదనం వస్తుంది? అదే టీచర్ అంటే, ఉపాధ్యాయులు అంటే అదే.